హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది కేవలం పద్దెనిమిది గంటల్లో కంప్లీట్ చేసాము. పద్దెనిమిది గంటల్లో ఈ వర్క్ మొత్తం చేసేయవచ్చు అనమాట. అంటే రింగ్ నాట్స్ వల్లే టైం టేకింగ్ అనమాట. ఇది ఎన్ని గంటలు పడుతుంది అనేది నేను చెప్పాను కదా. దీనికి ఎంత price అనేది తీసుకోవచ్చు కూడా చెప్తాను. హ్యాండ్ అనేది కూడా ఎంత ఆల్ ఓవర్గా ఫుల్గా వచ్చిందో చూడండి. దానికన్నా ముందు ఈ వీడియో అనేది పూర్తిగా చూడాలి, ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో ఉంటుంది, ఇది చూడండి లింక్ అనేది. అది చూస్తే మీకు ఈ వర్క్ కుట్టడం వచ్చేస్తుంది. కానీ హ్యాండ్స్ కూడా చూడండి ఎంత ఉన్నాయో, ఇది ఎంత తీసుకోవచ్చు అనేది కూడా పూర్తిగా చెప్తాను. చూడండి హ్యాండ్స్ అనేవి లైన్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఇలా అనేది ఈ లైన్స్ అనేవి ఇలా స్కేల్తో మీరు హాఫ్ హాఫ్ ఇంచ్కి లైన్స్ అనేవి పెట్టుకుని గీతలు గీసుకోండి, చక్కగా మీరు ఈ వర్క్ చేసేయవచ్చు. ఇది హ్యాండ్తో సహా మొత్తం పద్దెనిమిది గంటల్లో ఈ వర్క్ కంప్లీట్ చేయడం జరిగింది. ఈ వర్క్ వచ్చి ఇరవై ఆరు వందలు తీసుకోవడం జరిగింది. ఇరవై ఆరు వందలు మెటీరియల్ పోయితే ఎక్కువ అవుతే మహా ఒక నూట యాభై రూపాయలు మెటీరియల్ అవుతుంది అంతే. అంటే నూట యాభై రూపాయల మెటీరియల్లో ఈ వర్క్ అంతా కుట్టేయవచ్చు. కానీ పద్దెనిమిది గంటలు మాత్రం టైం పట్టిందనమాట. ఈ లోడింగు, ఈ షుగర్ బీట్స్ లైన్ అనేది ఫ్రంట్ చూసారు కదా ఎలా ఉందో. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళ కోసం ఒక మంచి ఆఫర్ అనేది ఉంది. అది కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మగ్గం వర్క్ కోర్సులో ఒక గొప్ప ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఏంటంటే maggam work basic class, advance, professional level. అంటే మీరు మూడు రకాల వర్కులు అనేవి నేర్చుకుంటారనమాట. ఒకటి మీ వర్కులు మీరు కుట్టుకునేటట్లుగా, లేదంటే రెండోది మీ వర్కులు అనేవి నలుగురికి కుట్టడమే కాకుండా వర్క్ నేర్పించే స్థాయికి వస్తారు. మూడోది షాప్ పెట్టి మీ వర్కులు అనేవి అంచనాలు వేసుకుంటూ ప్రొఫెషనల్గా మారడానికి ఆ బిజినెస్ ఐడియాస్తో సహా ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీ మా దగ్గర ఉన్న రెండు మగ్గాలు ఉన్నాయి, చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ, లేదా మా దగ్గర ఉన్న ఆల్ పేపర్స్ కానీ, లేదా మా దగ్గర ఉన్న సూదుల్లో ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి ఇది లైఫ్ టైం యాక్సెస్తో, అంటే దీనికి వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉంటుంది. ఆ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి. ఈ కింద కనిపించే రెండు నంబర్లకి మీరు కాల్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడమే కాకుండా మీకు చక్కగా ఈ ప్రాసెస్ కూడా చెప్తాము. మీరు కొన్ని రోజుల తర్వాత ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా కాల్ చేసి చక్కగా నంబర్ అనేది నోట్ చేయించుకోండి. ఈ కోర్స్ అనేది కేవలం మగ్గం frame, చిన్న మగ్గం frame ఉంది మా దగ్గర, పెద్ద మగ్గం frame ఉంది. ఆ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్స్ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అన్నమాట. అందరికీ ఏ మెజర్మెంట్ అయినా సరిపోతుంది ఈ ఈ డిజైన్ పేపర్స్ అనేవి. దీని యొక్క స్పెషాలిటీ అది. ఆ డిజైన్ పేపర్స్ అనేవి మొత్తం తీసుకుంటే, అంటే ఆల్ పేపర్స్ తీసుకుంటే, మా దగ్గర ఎన్ని పేపర్స్ ఉన్నాయో అన్ని పేపర్స్ కూడా మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులు ఉన్నాయి. ఆ ముంబై సూదులు కూడా మీరు తీసుకుంటే హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఇరవై సెట్లు తీసుకుంటే మాత్రం లైఫ్ టైం వ్యాలిడిటీతో సహా ఈ కోర్సులో మీరు జాయిన్ అయిపోతారు. ఖచ్చితంగా ఈ రెండు నెంబర్లకి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరుగుతుందన్నమాట. ఇది బెస్ట్ ఆఫర్, మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం అనేది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఈ కింద ఉన్న నంబర్లకి కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడం జరుగుతుంది.